మీరు సమర్థిస్తారా వ్యతిరేకిస్తారా?
నేను మాట్లాడితే చిట్టిబాబు గారు అడ్డొస్తారు, ఆయన్ని మ్యూట్ చేయండి. ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ ఆయన మ్యూట్ చేయండి.
చిట్టిబాబు గారు ప్లీజ్ దయచేసి ఆగాలి.
చిట్టిబాబు గారు, నాకు మీ అంత సినీ ఇండస్ట్రీ పరిజ్ఞానం లేకపోవచ్చు గాక, కానీ ఒక మధ్యతరగతి అమ్మాయిగా నేను అది ఒక ఎంటర్టైన్మెంట్ థింగ్ గా చూస్తాను. సో నా బిడ్డలతో నా ఫ్యామిలీతో వెళ్ళాలనుకున్నప్పుడు అది నా ఇష్టమైన థింగ్, అది నేను ఎంత డబ్బైనా ఖర్చు పెట్టుకుంటా. అదే ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కక్షపూరితంగా కేవలం pawan kalyan గారి సినిమాలకు మాత్రమే రేటు తగ్గిస్తే మీలాంటి వాళ్ళు వచ్చి నోరిప్పరు. ఇప్పుడు మీరు వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు వచ్చి కలిశారు. పెద్ద ప్రొడ్యూసర్లు చిన్న ప్రొడ్యూసర్లు సినీ ఇండస్ట్రీకి మేలు చేయమనే కదా వాళ్ళు అడుగుతున్నారు. సినీ ఇండస్ట్రీ సంబంధించి వినతి పత్రాలే కదా ఇస్తున్నారు. ఏమైనా వాళ్ళ పర్సనల్ గురించి మాట్లాడుతున్నారా? ఫస్ట్ థింగ్, pawan kalyan గారు డిప్యూటీ సీఎం అవగానే మీకు షరతులన్నీ గుర్తొచ్చేస్తున్నాయి. మహిళల గురించి ఏమైపోయింది, వాళ్ళ గురించి ఏమైపోయింది, అది ఏర్పాటై నెల కూడా కాలేదు. అసలు మీరు అంత నిజంగా ఈ రాష్ట్రం మీద అభిమానం ఉండే వ్యక్తి అయితే జగన్మోహన్ రెడ్డి గారు
చిట్టిబాబు గారు ఒక ఐదు నిమిషాలు ఆగండి, వారు మాట్లాడిన తర్వాత మీకు మీకే ఇస్తా.
అంటే ఆ మహిళల గురించి ఎందుకు మాట ఆయనే మాట్లాడింది, మహిళల గురించి ఎవరో మాట్లాడాల.
జగన్మోహన్ రెడ్డి గారు
ఆయనే మహిళలు తప్పిపోయారు ముప్పై వేల మంది, నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఆయనే మాట్లాడాడు కనుక ఆయన్ని అడుగుతాం, ఇంకెవరు అడుగుతాం?
let me answer to you then afterwards you may speak. Let me answer to you. Jaganmohan Reddy గారి గురించి నేను అడుగుతాను, మీరు నేను మాట్లాడాను కదా, నాకు మాటలు
ఆయన చెప్తే ఆయన కాకుండా మిమ్మల్ని అడుగుతామా?
చిట్టిబాబు గారు ఒక రెండు నిమిషాలు ఆగండి, వారు కీర్తన గారు మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడదు, రెండు నిమిషాలు ఆగండి.
రావా? నాకు మాటలు రావా?
మీరు అలా ఓపిక పట్టకపోతే
కానీ
వన్ సెకండ్.
ఎలా?
ఆయన
ఈ రోజు pawan kalyan గారు సినీ ఇండస్ట్రీ పెద్దలందరూ ఆయన రాగానే లేచి నిలబడ్డారు.
యా కీర్తన గారు.
ఆయన వయసు కాదు ఆడ గౌరవం, ఆయన ఉన్న పొజిషన్ కి గౌరవం ఇచ్చారు.
అవును
ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఆయన ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గౌరవం ఇవ్వాలి. ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారు రాగానే చిరంజీవి గారు అందరూ లేచి నిలబడ్డారు. కానీ చిరంజీవి గారు చేతులు పెట్టి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అన్నప్పుడు మేము చేస్తాను ఒక చేయి పట్టుకొని ఉండకుండా వెక్కిలి నవ్వు నవ్వుతూ ఆ వీడియోని మాత్రమే టెలికాస్ట్ చేసినప్పుడు బాధపడతారా పడరా?
అవును
ఒక సినీ ఇండస్ట్రీ వ్యక్తిగా మీరు బాధపడాలి మాకన్నా. ఎందుకంటే మీ సినీ ఇండస్ట్రీ పెద్దగా చిరంజీవి గారు ఆడ అవమానపడ్డారు, మేం కాదు పడింది అవమానం, సినీ ఇండస్ట్రీ పడిందాడ.
అవును
అది మీరు మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం భీమ్లా నాయక్ కోసమే చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అవమానించారు, pawan kalyan గారి సినిమాల మీద ఎందుకంత జులుం ప్రదర్శించారని మీరు ఆలోచించండి. ఒక వ్యక్తిగతంగా వాళ్ళ మీద కక్షపూరిత రాజకీయాలు చేస్తూ ఆర్థిక మూలాలు దెబ్బతీయడం కోసం చేసిన చర్య అది. అది మీరు ఖండించకుండా జీవాలు మార్చారు, జీవాలు తెచ్చారంటే అంటే కేవలం pawan kalyan గారి కోసమే చేసినట్టే కదా.
రైట్
ఐదు రూపాయల టికెట్ అమ్మింది pawan kalyan గారు ఆర్థిక మూలాలు దెబ్బతీయడం కోసమే కదా, ఇండస్ట్రీని పతనం చేయడం కోసమే కదా. అంటే ఇవన్నీ మీకు బాధ అనిపించదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వదిలేశారు కాబట్టి ఇప్పుడు వెంటనే క్వశ్చన్స్ అన్ని pawan kalyan గారి వైపు తిప్పాలి.
రైట్
మహిళలు ఏం చేస్తున్నారు, మహిళ భద్రత గురించి ఏం ఆ రోజు మీరు వచ్చి మాట్లాడకూడదు, ఒక వినతి పత్రం ఇచ్చినకూడదు, ఏం సార్ మహిళలు మిస్సింగ్ అని ఆయన అంటున్నారు, ఎంతవరకు ఎంక్వైరీ చేశారు, ఎంతమంది మీరు ఫైండ్ అవుట్ చేశారు, మీ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఏం చేస్తుంది, మీ మహిళా కమిషన్ లో కనీసం pawan kalyan గారికి నోటీస్ ఇస్తున్నారు కానీ ఈ ముప్పై వేల కేసు గురించి ఎందుకు నోటీస్ ఇవ్వడం లేదు, డిఎస్పీ గారు ఏం చేస్తున్నారు, ఐజీలు ఏం చేస్తున్నారు, అసలు హోమ్ మినిస్టర్ ఏమైంది అని మీరు ఎందుకు అడగలేదు? ఈ రోజు అధికారంలోకి వచ్చి పది రోజులు కాలేదు, ప్రమాణ స్వీకారం
రైట్ చిట్టిబాబు గారు రెస్పాండ్ అవ్వండి.
కీర్తన గారు మాట్లాడే మాటలకు రెస్పాండ్ అవ్వండి.
పది రోజులు కాలేదు, ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి, ఇమీడియట్ గా చర్యలు చేపట్టాలి pawan kalyan గారు. pawan kalyan గారు స్టామినా ప్రజలు చూశారు కాబట్టి గెలిపించారు, ఇరవై ఒక్క స్థానాల్లో గెలిపించి చూపించారు ఆయన ఆస్పిరెంట్స్ ని. మేము కొత్తగా చూపించుకోవాల్సిన అవసరం లేదు, అధికారంలోకి వచ్చాం, మేమేందో చూపిస్తాం. మహిళా భద్రత గురించి హోమ్ మినిస్టర్ గారు రోజు రివ్యూ ఏర్పాటు చేస్తున్నారు, కనపడటం లేదా మీకు అనిత గారు?
అవును
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులన్నీ ఎండగడుతున్నాం. మీకు దమ్ముంటే నేను మీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, రిషికొండ నుంచి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు? రిషికొండలో ప్రజాధనంతో ఐదు వందల కోట్లు దుర్వినియోగం అయితే ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? ఇదే క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారికి అడగండి, ఎందుకయ్యా ప్రెస్ మీట్ పెట్టడం లేదు? ఒక సీఎం స్థాయిలో ఉండి ఎందుకు అంతంత అంతంత ఎక్స్పెండిచర్ పెట్టావు, దేనికోసం ఏర్పాటు చేస్తున్నా అంత విలాసవంతమైన భవనాలని అని అడగండి. ఇప్పుడు మీరు, నేను మహిళా భద్రత గురించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులన్నీ ఎండగడతాం మేము, ఖచ్చితంగా మహిళలు మిస్సింగ్ కేసు మీద ఫైండ్ అవుట్ చేస్తాం. మీరు ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తారా?
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు
ఒక సీన్
తల్లి నువ్వు కొంచెం ఆగితే ఇది ఎలక్షన్ ఉపన్యాసం కాదు, డిబేట్. నువ్వు మాట్లాడుతున్నావు అమ్మా, నువ్వు మాట్లాడేది సగం తెలిసి సగం తెలియక ఆ టైంలోనే
మీరు మాట్లాడినప్పుడు మేము అదే అనుకున్నాం సార్, బట్ మేము వెయిట్ చేసాం, మీరు వెయిట్ చేయాలి తప్పదు.
pawan kalyan సినిమా రిలీజ్ అయినప్పుడే అఖండ, పుష్ప కూడా అదే.